ఒక డిజైన్కి ఎనిమిది కలర్ వస్తుంది. ఒక బాక్స్ దానిలో ఒకటి కలర్ అన్ని సైజ్ కలిపి. స్టార్టింగ్ ప్రైస్ రెండు రూపాయల నుంచి ఎనిమిది తొమ్మిది పన్నెండు వరకు దొరుకుతుంది. దీనిలో ఇష్టం ఉన్నాయి, సాదాలు కూడా ఉన్నాయి.
నైలాన్ గోట్లు.
ఇందులో నాలుగు గాజులు, రెండు గాజులు. ఇది కూడా ఒక జత వచ్చి ఆరు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు.
ఓకే, ఫైబర్లో ఇప్పుడు చాలా ట్రెండీ అవుతున్న bangles అండి, లామినేషన్ bangles అన్నమాట. ఇది మీకు పోవడం అట్లా ఏముండదు.
అంటే ఇది ముప్పై మూడు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు ఎట్లా పడుతుంది. యాభై, అరవై, వంద వరకు సేల్స్ చేయాలి. పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
పది రూపాయల నుంచి మట్టి గాజులు, పూల గాజులు అన్ని సైజెస్ కూడా ఉన్నాయి.
ఎస్,
Two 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 four two six two eight sizes వరకు ఉంటాయి.
ప్లేన్ అంతా పది రూపాయలు డజన్ పడుతుంది నాకు. ఇది అంటే ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకే రేట్ ఉండింది స్టోన్ ఐటమ్.
ఉంటాయి
అండ్ సాదా ఐటమ్ థర్టీ ఫైవ్ లోపలే ఉన్నాయి. ఈ bangles దానిలో థర్టీ సిక్స్ రూపీస్ నుంచి సిక్స్టీ ఎయిటీ ఫోర్ వరకే ఉన్నాయి. మల్టీ సెట్స్ అన్ని కాంబో సెట్ వస్తుంది.
మల్టీ సెట్స్
ఆల్ సైజ్ ఆల్ కలర్ కలిపి. ఇవి ఆల్ సైజ్ కలిపి ఉన్నాయి వెల్వెట్ దానిలో పదిహేను రూపాయలు డజన్, పన్నెండు డజన్ వస్తాయి బాక్స్ దానిలో.
డజన్ పదిహేను రూపాయలు పడుతుంది.
ఆరేమో దానిలో ఆరు కలర్ వస్తాయి. చిన్న పిల్లలే పెద్దవాళ్ళకి అన్ని సైజ్ దొరుకుతాయి. గ్యారంటీ అంటే సిక్స్ మంత్ వరకే గ్యారంటీ ఇచ్చండి.
వెల్వెట్ మీద స్టోన్ వర్క్ అన్నమాట.
చిన్న పిల్లలకే పదిహేను రూపాయల ఇంచి ఉన్నాయి.
పదిహేను రూపాయల నుంచి.
కంకణాలు చిన్న పిల్లలు, బుడ్డి పిల్లలకి.
ఎంత బాగున్నాయో చూడండి. So hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Hi nine bangles దగ్గర నుంచి వీడియో షేర్ చేసేసినాను. చాలా డేస్ అయితే అయిపోయింది ఇక్కడ నుంచి. సో కొంచెం డిలే అయింది కానీ కలెక్షన్ మాత్రం చాలా చాలా బెస్ట్ ఉందండి. బ్యూటిఫుల్ కలెక్షన్. ఇక్కడ కొన్ని డిస్ప్లేలో కూడా మీ అందరికీ క్లారిటీగా అర్థమవుతాయి కదా డిజైన్స్, ఎలాంటి వెరైటీస్ అయినా ఉన్నాయి అని చెప్పేసి కొన్ని డిస్ప్లేలో కూడా అయితే ఇక్కడ పెట్టిస్తున్నాను. సో ఇక్కడ అన్ని రకాలు ఉంటాయండి. ప్లాస్టిక్, ఫైబర్ గోట్లు, సీసం గాజులు, మెటల్ గోట్స్ అండ్ సీసం గోట్స్, నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజులు, స్టోన్స్, పూల గాజులు అండ్ ఇట్లా ఫ్యాన్సీ గాజులు, థ్రెడ్ bangles, మెటల్, వెల్వెట్, ఇలా అన్ని రకాలు ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే మాత్రం జస్ట్ టూ రూపీస్, అంటే పెయిర్ జత రెండు రూపాయల నుంచి ఇలా ప్లాస్టిక్ గోట్లలో అయితే స్టార్ట్ అయిపోతాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మీకు అన్ని సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. చాలా బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. హోల్సేల్ అనేది బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అని చెప్పొచ్చు bangles. ఇవన్నీ కూడా మనకి పూల గాజులు అండి. పెళ్లిళ్ళ సీజన్కి సంబంధించిన చాలా మంది అడుగుతుంటారు పూల గాజులు సెట్స్లో. సో అలాంటి కలెక్షన్స్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ అన్ని కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ డైరెక్ట్గా విజిట్ చేయండి. అండ్ మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి బేగం బజార్లో ఉస్మానియా హాస్పిటల్ మీ అందరికీ తెలిసిందే కదా. ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వస్తే కనుక గోల్ మసీద్ కనిపిస్తుంది. ఆ పక్కనే మనకి ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటుంది. చాలా ఫేమస్ స్వీట్ షాప్ అండి. దానిపైనే మనకి ఫస్ట్ ఫ్లోర్లో Hi nine bangles అనే షాప్ అయితే లొకేట్ అయింది. సో కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఉంటుంది. సో ఎవ్వరు కూడా వీడియోని అనేది మిస్ చేసుకోకండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి, ప్రైజెస్ మాత్రం the best prices ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ మనతో పాటు Hi nine bangles దగ్గర నుంచి అన్న అయితే ఉన్నారు. ఎలాంటి వెరైటీస్ చూపిస్తారు, ఎలాంటి రేట్లు ఉంటాయి అన్నీ కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇందులో స్టార్టింగ్ నార్మల్గా ప్లాస్టిక్.
ప్లాస్టిక్ గోట్లో ఒక డిజైన్కి ఎనిమిది కలర్ వస్తుంది.
ఓకే
ఒక బాక్స్ దానిలో ఒకటి కలర్, అన్ని సైజ్ కలిపి.
ఓకే, అన్ని సైజులు కలిపి వస్తాయి. అంటే నాలుగు సైజులు కలిపి ఉంటే అన్ని కలర్స్ వస్తాయి. ఇట్లా మీకు ఇవన్నీ కూడా ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్
స్టార్టింగ్ ప్రైస్ రెండు రూపాయల నుంచి ఎనిమిది తొమ్మిది పన్నెండు వరకు దొరుకుతుంది ఇందులో జత.
జత. ఓకే, జత రెండు రూపాయల నుంచి పది రూపాయలు వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయి. అన్ని డిజైన్స్ ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు, ఇట్లా మధ్యలో కొన్ని వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి చూసారా, గాజులకి కమ్మలు, కొన్ని వాటిల్లో హ్యాంగింగ్స్ వచ్చినాయి.
ఇయరింగ్స్ ఇయరింగ్స్ హ్యాంగింగ్స్.
ఇవన్నీ డిజైన్సేనండి. మీకు ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి. సో ప్లాస్టిక్లో ఇట్లా చాలా రకాలు ఉంటాయండి డిజైన్స్. ఇంకా ఇక్కడ ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ కూడా మొత్తం అవే. నెక్స్ట్ వేరే డిజైన్స్ కూడా చూసేద్దాము.
ఇవి నైలాన్ గోట్స్లో ఇష్టం ఉన్నాయి, సాదాలు కూడా ఉన్నాయి.
నైలాన్ గోట్లు.
ఇందులో నాలుగు గాజులు, రెండు గాజులు. ఇది కూడా ఒక జత వచ్చి ఆరు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పన్నెండు వరకే ఉన్నాయి వితౌట్ స్టోన్.
ఓకే ఓకే,
స్టోన్ స్టోన్ గాజులు అంటే ten rupees, twelve rupees, eighteen rupees వరకే ఉన్నాయి జత.
జత.
ఇందులో అన్ని సైజ్ కలిపి కూడా వస్తుంది, కొన్ని కలర్ కలిపి వస్తుంటే సైజ్ ఒకటి వస్తుంది.
ఓకే, అంటే సింగిల్ కలర్ వస్తే సైజులు వస్తాయి అంతేనా?
సింగిల్ సింగిల్ కలర్ కలర్ వస్తుంటే సైజ్ అన్ని కలిపి వస్తుంది.
ఓకే,
చిన్న పిల్లలకే పెద్దలు కానీ ఇరవై రూపాయలు అమ్మడానికి, ముప్పై రూపాయలు అమ్మడానికి ఇట్లా ఉన్నది.
అన్ని రకాలు ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇందులో సేమ్ డిజైన్ మీకు పెద్దవాళ్ళే కావాలన్నా, సేమ్ డిజైన్ మీకు చిన్న పిల్లలకి కావాలన్నా అన్ని రకాలు ఉన్నాయి. ఇందులో మీకు ఫోర్ bangles వచ్చినాయి ఉన్నాయి. ఇందులో లేదు ఫోర్ వద్దనుకుంటే ఇట్లా టూ bangles వచ్చినాయి ఉన్నాయి.
టూ bangles
అన్నీ కూడా చూస్తున్నాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అన్న ఒకసారి బాక్స్ పరంగా కూడా కాస్ట్ చెప్పారా?
బాక్స్ అంటే వన్ ఫార్టీ ఫోర్ పడుతుంది, వన్ టెన్ పడుతుంది, వన్ ట్వంటీ పడుతుంది. ఇట్లా బాక్స్ ఐటమ్ ప్రకారం రేటు ఉన్నాయి.
ఓకే, ఐటెం ప్రకారం రేట్లు ఉన్నాయి. ఎంతవరకు ఉంటాయి అట్లా బాక్స్ లాస్ట్ ప్రైస్?
ఇవి లాస్ట్ అంటే box two twenty two forty వరకు ఉన్నాయి స్టోన్ ఐటమ్.
ఓకే
సాదా బాక్స్ అంటే వన్ ఫార్టీలో వన్ ఫార్టీ ఫోర్ లోపల ఉన్నాయి.
ఓకే అన్న. సో ఇవన్నీ వెరైటీస్ అయితే కనుక నైలాన్ అండ్ ఫైబర్లో ఇప్పుడు చాలా ట్రెండీ అవుతున్న bangles అండి, లామినేషన్ bangles అన్నమాట.
నూట
ఇది మీకు పోవడం అట్లా ఏముండదు. సో మీ ముందే నేను చూడండి నెయిల్తో అంటున్నాను, ఇది లోపల నుంచి వర్క్ వస్తుందండి. ఇలాంటి డిజైన్స్ ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి అన్న. ఇందులో చిన్న పిల్లలకి కావాలంటే కూడా పెద్దవాళ్ళకి మాత్రమే వస్తుంది.
చిన్న పిల్లలకి రాదు ఇది, ఆల్ పెద్ద వాళ్ళకి పెడతారు ఓన్లీ.
ఇవి ఎలా ఉంటాయి జత?
పిల్లలకంటే ఇందు పిల్లల ఇది జత అంటే ఇరవై రెండు రూపాయల నుంచి ముప్పై వరకు ఉన్నాయి. అరవై నలభై యాభై రూపాయలు అమ్మాలి అంటే, ఎందుకంటే ఇది లెమనస్ ఐటమ్ లోపల నుంచి ఖరాబ్ కావు, డ్యామేజ్ కావు, ఏమి కావు ఇది.
అవును, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది.
తర్వాత ఇది మెటల్ bangles ఉన్నాయి, పెద్దవాళ్ళకి పిల్లలకి అన్నీ దొరుకుతుంది. అన్ని సైజ్ అన్ని కలర్ కలిపి వస్తాయి ఇందులో.
ఓకే
ఇందులో two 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 four two six two eight అంటే ఇది ముప్పై మూడు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఏడు రూపాయలు ఇట్లా పడుతుంది. యాభై అరవై వంద వరకు సేల్స్ చేయాలి. ఇది అంటే వెల్వెట్ bangles.
ఓకే అన్న. ఓకే,
ఇది షార్ట్ కట్లో ఉన్నాయి, అన్ని కలర్ వస్తుంది, అన్ని సైజు. రెండు బాక్స్ దానిలో అన్ని కలర్ అన్ని సైజ్ వస్తాయి.
రేట్లు ఎట్లా పడుతుంది అన్న ఈ బాక్స్?
ఇది అంటే ఒక పదహారు రూపాయలు డజన్ పడుతుంది, ముప్పై మూడు రూపాయలు రెండు డజన్ పడుతుంది. ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అంటే ఇది మట్టి గాజులు గోట్లు ఉన్నాయి. ఇది అంటే మట్టి గాజులు అన్న డెలివరీ గోట్లు పెద్దవాళ్ళకు పెళ్ళి అయిపోయిన తర్వాత ఇది పెడతారు.
మట్టి గాజులు గోట్లు.
ఇది bangles.
అవును, ఇవి ఎట్లా అన్న రేట్లు?
ఇందులో అంటే ముప్పై రూపాయల జత, నలభై రూపాయలు నాలుగు గాజులు, నలభై రూపాయలు ఫోర్ bangles, అరవై రూపాయలు ఫోర్ bangles ఇట్లా ఉన్నాయి.
అట్లా వెరైటీస్ ఉన్నాయి.
పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
పది రూపాయల నుంచి.
ఎస్,
అన్న ఇది ఒకవేళ సేల్ చేయాలి అంటే మీరే వాళ్ళకి ఎంత రేటు పడుతుంది, ఎంత రేటుకి అమ్మాలని మీరు రాసిస్తారా?
అంటే డబల్ రేట్ మేము రాసి ఇస్తాం. Box rate, piece rate, sales వెళ్ళడానికి రేట్ కొత్త కస్టమర్కి అంటే రెగ్యులర్ కస్టమర్కి తెలుసు అని ఏం రేట్ అమ్మాలి.
ఓకే.
అంటే ఇది శాంపుల్ చూపిసిన బాక్స్లో అంటే ఇది స్టాక్ కొన్ని సైజు సైజులో కావాలంటే
ఎంత స్టాక్ ఉందో చూడొచ్చండి. ఇవన్నీ అవే మనకి ఫైబర్ గోట్లు కానీ అన్ని సైజెస్ ప్రకారం ఇక్కడ మీకు బాక్సెస్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇక్కడ బేబీ ఉంది, ఇక్కడ పెద్దవాళ్ళు. టూ బాక్సెస్ మీకు శాంపిల్గా చూపిస్తున్నాను. ఇక్కడ మీకు బేబీవి బేబీ సైజ్ రాసేసి ఉంటుంది అండ్ పెద్దవాళ్ళు టూ ఫోర్. ఇక్కడ బేబీ సైజ్ అయితే ఎయిట్ నెంబరు టెన్ నెంబర్ ఇలా ఉంటుంది కదా.
ఇందులో పిల్లలకి ఫోర్ సైజెస్ వస్తుంది, పెద్దవాళ్ళకి ఫోర్ సైజెస్ వస్తాయి, అన్ని కలర్ కలిపి.
ఇట్లా అన్నీ కూడా ఇంకా చాలా కలెక్షన్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజులు అండి. మట్టి గాజులు, పూల గాజులు, సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా, లేదు సింగిల్ కలర్ కాంబినేషన్ వద్దు త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ కాంబినేషన్లో కావాలన్నా, చిన్న బండలు పెద్ద బండలు అన్ని రకాలు ఉన్నాయి. అన్ని సైజెస్ కూడా ఉన్నాయి. Two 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 four two six two eight sizes వరకు ఉంటాయి.
ఇందులో బెండలు దానిలో ఓన్లీ పెద్దవాళ్ళకి వస్తుంది, కొన్ని రెండు మూడు ఐటెంలో పిల్లలు కూడా వస్తుంది. పిల్లలకి అంటే మట్టి గాజులు తక్కువ పెడతారు.
అవును.
ఇది ఉన్నాయి పెద్దవాళ్ళకంటే ఒక పది పదిహేను డజన్ వరకు ఉన్నాయి. ఇది అంటే పద్నాలుగు రూపాయల డజన్ పడతాయి.
ఓకే
అన్ని కలర్ దొరుకుతుంది, అన్ని సైజ్ దొరుకుతుంది.
ఓకే
ప్రతి కలర్కి ప్రతి సైజెస్ దొరుకుతుంది. సింగిల్ సైజ్ సింగిల్ సైజ్ వస్తే సింగిల్ కలర్ వస్తాయి ఒక బెండ దానిలో.
అన్న ఓకే అన్న చిన్న బండల్లో ఎన్ని డజన్లు ఉంటాయి?
ఇలా కలర్స్ ఉన్నాయి. చిన్న డజన్లో తొమ్మిది డజన్ వస్తుంది, వన్ థర్టీ బెండ పడుతుంది. ఇది పదమూడు పద్నాలుగు రూపాయల డజన్ పడతాయి.
ఓకే.
మంచి క్వాలిటీ ఉన్నాయి, తక్కువ క్వాలిటీ లేదు.
అవును. ఇవన్నీ ఇప్పుడు ఒక డిజైన్ కదండి, దాంట్లో కలర్స్, ఇది ఒక డిజైన్, దీంట్లో కలర్స్, అన్ని ఇట్లా డిజైన్స్ పెట్టేశారు, వీటిలో కలర్స్ ఉంటారు. అన్న ప్లెయిన్ అయితే
ప్లేన్ అయితే పది రూపాయల డజన్ పడుతుంది నాకు మంచి క్వాలిటీలో.
పది రూపాయలు డజన్. ఇంకా తక్కువ క్వాలిటీ కావాలంటే కూడా ఉంటాయి, కానీ ఇక్కడ మెయింటైన్ చేయరు. The best quality best రేట్లే ఉంటాయండి ఇక్కడైతే మాత్రము. చూసినా కదా, చిన్న బండలు అయితే తొమ్మిది డజన్లు, పెద్ద బండలు అయితే పదిహేను డజన్లు, మీకు పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు ఉంటాయి. ఇంకా ఇవన్నీ కూడా శాంపిల్స్ ఇట్లా బండల్స్లో.
ఇవి ఇవి అంటే ప్లేన్ bangles అండ్ ఫుల్ గాజులు ఉన్నాయి. తర్వాత one dozen two dozens packing ఇది ఉంది బాక్స్ ఐటమ్. ఇది వన్ డజన్ ప్యాకింగ్ వస్తుంది, టూ డజన్స్ ప్యాకింగ్ కూడా వస్తుంది.
ఓకే
ఇది అన్ని శాంపిల్స్ పెట్టిన
ఓకే శాంపిల్స్ అంటే ఒక కస్టమర్ డైరెక్ట్గా షాప్కి వచ్చారనుకోండి, ఇప్పుడు బాక్సుల్లో ఉంటే వాళ్ళకి అర్థం కావు కాబట్టి డిజైన్స్ ఇట్లా శాంపిల్స్ చూపించి దీంట్లో వాళ్ళకి ఏ సైజ్ కావాలి, ఏ కలర్ కావాలి, ఎన్ని డజన్స్ కావాలి అనేది ఇట్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత చక్కగా బాక్స్ ప్యాకింగ్లో టూ టూ డజన్స్ అయితే వచ్చేస్తాయి.
బాక్స్ శాంపిల్స్ చూపిస్తా.
వెరైటీస్ అయితే చూడండి, బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి, బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంతవరకు ఉంటాయన్న?
ఇది అంటే ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి సెవెంటీ ఫైవ్ వరకే రేట్ ఉండింది స్టోన్ ఐటమ్. అండ్ సాదా ఐటమ్ థర్టీ ఫైవ్ లోపలే ఉన్నాయి.
ఓకే,
పూల గాజులు, ప్లేన్ bangles. ఇది అంటే ఇది one dozen packing item thirty eight rupees, forty rupees, forty eight rupees, fifty, sixty, seventy, seventy five వరకే ఉన్నాయి. ఇంకా double nine seventy five వరకే ఉన్నాయి.
last seventy five అంతే.
ఇంకా మళ్ళీ మంచి క్వాలిటీ కావాలంటే నువ్వు వన్ ఫార్టీ ఇట్లా డబల్ నైన్ ఐటమ్ వస్తుంది. ఇది బాంబే ఐటమ్ ఉన్నాయి. ఇందులో hanging, without hanging, black metal చిన్న పిల్లలకి.
okay, ఈ box box తీసుకోవాలా?
ఇది బాక్స్ బాక్స్ కూడా తీసుకోండి, లేకుంటే హాఫ్ బాక్స్ కూడా ఇస్తారు. సైజ్ ప్రకారం ఇస్తాడు, ఒకటి సైజ్ అంటే రాదు.
ఓకే, అన్ని సైజులు.
ఇట్లా అన్ని సైజ్ కలిపి వస్తాయి. ఇట్లా multi colour velvet bangles, thread bangles.
okay Okay,
టూ bangles, four bangles చిన్న పిల్లలకి.
ఈ bangles ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఈ bangles దానిలో థర్టీ సిక్స్ రూపీస్ నుంచి సిక్స్టీ ఎయిటీ ఫోర్ వరకే ఉన్నాయి.
Sixty eighty
eighty eighty four వరకే.
ఎయిటీ ఫోర్ వరకు లాస్ట్, థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి.
ఎస్,
ఓకే, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి వీటిలో డిజైన్స్. కానీ ఇక్కడ చూడొచ్చు, సిల్వర్లో చక్కగా అక్కడక్కడ స్టోన్స్ కూడా వచ్చినాయి. డజన్ bangles ఉంటే ఇందులో అన్ని సైజెస్ వస్తాయన్నమాట. ఇట్లా చూడండి, ఇవన్నీ అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మీకు టూ టూ ఒకే సైజులో ఇట్లా మల్టీ కలర్స్,
ఇది అన్ని కలర్ వచ్చింది అంటే సైజ్ సింగిల్ సైజ్ వస్తుంది థర్టీ.
సింగిల్ సైజ్ వస్తుంది. ఓకే, అండ్ లేదు అనుకుంటే ఇట్లా మీకు అన్నీ కలిపి మల్టీ కలర్ లాగా చక్కగా థ్రెడ్ bangles, ఇందులో సైజెస్ ఉంటాయి. అండ్ మెటల్లో కూడా చూడొచ్చు విత్ స్టోన్ ఐటము. చాలా చాలా బాగుంటాయండి రకాలైతే, multi sets.
ఇట్లా multi sets all dress మీద మ్యాచ్ అయిపోతుంది.
Okay, ఇది చూడండి సిల్వర్లో చక్కగా సింగిల్ బ్యాంగిల్ లాగా బ్రాడ్గా మనకి సైజ్ అనేది అడ్జస్టబుల్ అవుతుంది, అడ్జస్టబుల్ లాగా చాలా బాగున్నాయి ఇవన్నీ.
వన్ హ్యాండ్కి కాలేజ్ పిల్లలు పెట్టడానికి. ఎస్, ఇట్లా
ఓకే, అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మనకి ఇది ఒక టైప్ ఆఫ్ మెటల్ అండి. ఇందులో two six two eight two four ఇట్లా అన్ని సైజెస్ ఉంటాయి.
ఇందులో కూడా బాగా వెరైటీ ఉన్నాయి. ఇప్పుడు వీడియో వీడియోలు కొన్ని శాంపుల్ కోసం తక్కువ చూపించిన.
అవును,
వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి ఐటమ్ చూసుకోండి. ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ వరకే ఐటమ్ తీసుకోండి. వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి ఐటమ్ అన్ని రేట్ మెయింటైన్ చేసిన తర్వాత నెక్స్ట్
ఓకే. అసలు ఎన్ని రకాలు ఉన్నాయన్నా నిజంగా. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ లాస్ట్ ఎండింగ్ వరకు వీటిలో డిజైన్స్ అండి. ఈ సెక్షన్లో ఈ కాస్ట్ అయితే థర్టీ సిక్స్ అంటే థర్టీ థర్టీ సిక్స్ రూపీస్ నుంచి ఎయిటీ ఫోర్ వరకు లాస్ట్ అండి జత.
ఎయిటీ ఫోర్ అంటే ఒక బ్రైడల్ సెట్ వస్తుంది. ఇందులో బా అన్ని తక్కువ, ఫోర్ bangles టూ bangles అన్ని తక్కువ పడుతుంది.
అవును, Okay,
Next metal bangles, velvet bangles ఎట్లా చూసుకోండి. ఇది ఇందులో అన్ని కలర్స్ వస్తుంది, అన్ని సైజ్ వస్తాయి కలిపి బాక్స్ దానిలో.
అవునా, ఓకే,
ఇందులో అన్ని కలర్ వచ్చింది కలిపి, సైజ్ కూడా అన్ని కలిపి వస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెరైటీ ఉన్నాయి. ఇవి Thirty six thirty seven నుంచి లోపల పడుతుంది.
okay. రెండు డజన్ వచ్చేసరికి thirty six thirty seven ఆ రేంజ్లో ఉంటుంది.
Thirty six thirty three thirty six thirty seven వరకే పడుతుంది ఇది.
ఓకే
ఇది కోట్లో ఉన్నాయి తక్కువ రేట్లో, అన్ని కాంబో సెట్ వస్తుంది, ఆల్ సైజ్ ఆల్ కలర్ కలిపి.
ఓకే
ఇది ట్వంటీ రూపీస్ సేల్స్ చేయడానికి, twelve rupees, ten rupees, seven rupees, eight rupees. ఇది ఓన్లీ స్పెషల్గా గోల్డ్ అండ్ సిల్వర్ మ్యాచింగ్ చేయడానికి పెళ్ళికే పెళ్ళికే డ్రెస్ ఇదే ఇదే డ్రెస్ మీద మ్యాచ్ అయిపోతుంది ఆల్ సైజ్ కలిపి.
ఓకే, అవును, మ్యాచింగ్ సెట్
ఇది చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, మళ్ళీ వెల్వెట్ bangles ఉన్నాయి మ్యాచింగ్ కోసం.
ఓకే,
ఇవి ఆల్ సైజ్ కలిపి ఉన్నాయి వెల్వెట్ దానిలో ఫోర్ సైజెస్ కలిపి సింగిల్ కలర్ వస్తుంది.
ఫోర్ సైజెస్ వస్తాయండి.
మొత్తం ముప్పై ఆరు కలర్ దొరుకుతుంది ఇందులో.
ఓకే అన్న,
బాక్స్ వచ్చి మొత్తం నూట ఎనభై రూపాయలు, పదిహేను రూపాయలు డజన్ పడుతుంది.
డజన్ పదిహేను రూపాయలు పడుతుంది.
పదిహేను రూపాయలు డజన్, పన్నెండు డజన్ వస్తాయి బాక్స్ దానిలో.
ఓకే, బాక్స్ మొత్తం నూట ఎనభై రూపాయలు. మరి ఇవన్నా?
ఎస్, ఇది కూడా టూ ట్వంటీ పడుతుంది, పద్దెనిమిది రూపాయలు డజన్, రెండు డజన్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే ఓకే, ఎంతకి సేల్ చేయొచ్చు ఇది డజను?
ఇవి అంటే డజన్ కాదు, రెండు డజన్ సెట్ సెట్ సేల్ చేయాలి ఇట్లా. ఇది అంటే నీకే ముప్పై రూపాయలు పడుతుంది, డెబ్బై ఎనభై వంద ఇట్లా సేల్స్ అండి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకా ఇక్కడ చాలా చాలా కలెక్షన్ ఉందండి. నిజంగా bangles ఇన్ని మోడల్స్ ఉంటాయా అనిపిస్తుంది చూస్తుంటే.
ఇక్కడ చూడొచ్చు మీరు పిల్లలకు కానీ పెద్దవాళ్ళ సెట్లు కానీ ఇక్కడ చూడొచ్చు. మెటల్లో విత్ స్టోన్ ఐటమ్స్ వచ్చింది. ఒక బాక్స్లో మీకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వస్తున్నాయి, సైజెస్ వస్తున్నాయి. ఇవి ఎట్లా ఉంటాయన్న రేట్లు?
ఇవి sixty six, seventy five, eighty four వరకే ఉన్నాయి, నైంటీ సిక్స్ వరకే.
అవునా? ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిల్లో చూ చెప్పాలి కానీ. అండ్ ఇదొక డిజైను, ఇదొక డిజైన్. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయంటే నిజంగా ఫోర్ bangles లాగా.
ఇట్లా ఫోర్ bangles, ఆల్ కలర్ వస్తే సింగిల్ సైజ్ ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ పడతాయి Four bangles.
ఓకే, ఎంత బాగున్నాయో అసలు చూస్తుంటే. అవునా? ఇది కూడా చూడండి అసలు బ్యూటిఫుల్ కలర్స్ ఇందులో అన్ని కూడా చాలా చాలా అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటారు చూడండి, అలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి.
ఇది ఓన్లీ మట్టి గాజులు, ఇందులో అన్ని కలర్ కలిపి వస్తుంది, సైజ్ ఒకటే వస్తుంది, నాలుగు సైజ్ దొరుకుతాయి, two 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 four two six.
ఓకే, ఒక సైజు అన్ని కలర్స్ వస్తాయి అంతేనా?
ఇది ఫార్టీ రూపీస్ డజన్ పడతాయి ఓన్లీ, టూ ఫార్టీ టూ ఫార్టీ మొత్తం బాక్స్.
ఓకే, ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ అవేనా?
ఇది అన్నీ ఇంతే ఉన్నాయి, అంటే టూ త్రీ రూపీస్ డజన్ పైన డిఫరెంట్ ఉన్నాయి. ర్యాంబో ర్యాంబో కొన్ని తక్కువ ఉన్నాయి, ఇది సాదా అంటే తక్కువ పడుతుంది ఫార్టీ రూపీస్.
ఓకే,
ఇది ఫార్టీ త్రీ రూపీస్ పడతాయి ర్యాంబో.
ఆహా, ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలెక్షన్ కూడా ఉంది. ఇవన్నీ అవే చూసుకుంటూ వెళ్తుంటే. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇందాక కొన్ని చిన్న పిల్లలకి చూపించాం, ఇప్పుడు పెద్దవాళ్ళకి టూ టెన్ సైజ్ కావాలి అంటే కూడా ఉందండి. సిక్స్టీ సెవెంటీ ఎయిటీ రూపీస్ అలా పడుతుంది. డిజైన్స్ అయితే నిజంగా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయి చూడండి,
సిక్స్టీ సిక్స్కే, సెవెంటీకే, సెవెంటీ ఫైవ్, ఎయిటీ ఫోర్ వేరే వేరే రేట్ ఉన్నాయి. ప్రతి డిజైన్కి డిజైన్ ప్రకారం రేట్ ఉన్నాయి.
చాలా బాగున్నాయండి అసలు కలెక్షన్ అయితే నిజంగా సూపర్ ఉందని చెప్పాలి. ఇక్కడ ఇంకా చూసుకుంటే కనుక మెటల్ సెట్స్ కానీ వెల్వెట్ సెట్స్ కానీ.
ఎట్లా bridal సెట్స్, ఇది వెల్వెట్ దానిలో పల్స్ వచ్చి ఆల్ సైజ్ కలిపి వస్తాయి, ఆల్ సైజ్
ఓకే, అండ్ ఇది కూడా చూడండి చక్కగా మెరిసిపోతున్నాయి, ఎంత బ్యూటిఫుల్ షైనింగ్ ఉన్నాయో.
విత్ రెడ్ bangles ఉన్నాయి, సైంగ్ ర్యాంబో.
ఓకే, రెడ్ bangles మీద వర్క్ వస్తుంది ఇట్లా స్టోన్ వర్క్.
ఎస్,
ఇవి కాస్ట్ అన్నా?
ఇవి ఎంత పడతాయి? Sixty six rupees, seventy five rupees, eighty four rupees.
okay, అట్లా పడతాయి. చూపించాలి కానీ చాలా కలెక్షన్ ఉందండి, ఇవన్నీ మనం వీడియోస్లో కవర్ చేయలేము. డైరెక్ట్గా షాప్ కోసం మీకు నచ్చినన్ని కలర్స్ కూడా తీసుకోవచ్చు.
మట్టి మట్టి గాజులు కూడా ఉన్నాయి, ఇది కూడా చూపిండి.
అండ్ ఇక్కడ కూడా మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే ఇట్లా జత ఇరవై ఐదు.
ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ జత పడుతుంది.
ఓకే చూడండి, జత ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇందులో ఆల్ సైజెస్ ఉంది.
ఇందులో ఆల్ సైజ్ ఆల్ కలర్ పిల్లలు కూడా ఉన్నాయి.
ఓకే అన్న, సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ కొన్ని ఓకే
నెక్స్ట్ అయితే జైపూర్ ఐటమ్ ఉన్నాయి, గ్లాస్ మీద ఫైబర్ మీద four bangles forty rupees, fifty rupees, fifty five rupees, seventy five వరకే ఉంది.
okay
ఇందులో ఆల్ ఇందులో all colours All sizes దొరుకుతుంది.
సెవెంటీ ఫైవ్ వరకు ఉన్నాయి four bangle. ఓకే, ఇందులో ఇవన్నీ కలర్స్ అన్న, మొత్తం ఇవన్నీ
ఇది అన్ని కలర్స్ ఉన్నాయి, ప్రతి డిజైన్కి కలర్స్ ఉన్నాయి. ఇది
ప్రతి డిజైన్కి కలర్స్ ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి ఇది ఒక డిజైన్. అంటే మనకి ఏంటంటే కొన్ని కవర్స్లో ఉంటాయి కాబట్టి
ఇది ఇది జైపూర్ బ్రాస్ మీద ఉన్నాయి, ఒక బాక్స్ దానిలో అన్ని సైజ్ కలిపి వస్తాయి అట్లా.
అసలు వావ్ చాలా బాగున్నాయి కదా.
ఇది ఫోర్ bangles వచ్చి one twenty, ninety, one forty ఇట్లా వేరే వేరే రేట్ కొన్ని ఐటమ్ ప్రకారం రేట్ ఉంది. ఇది all sizes కలిపి దొరుకుతుంది.
Okay, super super collection అండి నిజంగా. అండ్ కొంచెం అక్కడక్కడ మనకి గుట్ట పూసల్లాగా ఇప్పుడు పెళ్లి గాజులు అట్లా కలిపి వేస్తారు కదా, మల్టీ కలర్స్. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి, గుట్ట పూసల్లాగా చాలా బాగున్నాయి ఇవి.
ఇది పుట్టపూసల ఐటమ్.
ఇవి వచ్చేసరికి
ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది వెల్వెట్ దానిలో కూడా ఉన్నాయి, వెల్వెట్ టూ bangles sets, వెల్వెట్ కూడా వచ్చింది.
ఆహా వెల్వెట్లో కూడా వచ్చినాయా?
గ్లాస్ మీద వెల్వెట్ వస్తుంది. ఇది
ఓకే, ఇవి ఎట్లా అన్నా? టూ bangles నైంటీ రూపీసా?
టూ bangles ఉంది, రేట్ ఉంది పైన నైంటీ రూపీస్ పడుతుంది.
Two bangles only for ninety rupees.
Velvet మీద.
ఓకే, చాలా కలెక్షన్ ఉన్నాయండి. అండ్ థ్రెడ్ bangles ఇందాక ఇవి చూపించాను కదా, ఇవైతే హండ్రెడ్ రూపీస్. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా దాంట్లో కలర్స్, డిజైన్స్.
ఇది మట్టి గాజులు మెయిన్ ఎనిమిది bangles ప్యాకింగ్ వస్తుంది.
Eight bangles వస్తాయి.
Eight bangles ఇది అంటే యాభై యాభై ఐదు రూపాయలు పడతాయి four eight bangles.
okay, అంతే. Okay, ఈజీగా హండ్రెడ్ నైంటీ రూపీస్కి సేల్ చేయొచ్చు,
Hundred rupees, hundred ninety, one twenty వరకు సేల్స్ చేయండి.
సేల్ చేయొచ్చు. ఓకే, అండ్ ఇందులోనే కొంచెం ఇంకా బ్రాడ్గా కావాలంటే ఇక్కడ బ్రాడ్గా కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు ఫోర్ bangles కలెక్షన్స్ చూడండి, ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ ఇట్లా వెరైటీస్ ఒక బాక్స్లో మీకు ఆల్మోస్ట్ ఇక్కడ చూసినా కదా సైజెస్ వస్తాయి.
ఎస్,
Two four, two six, two eight ఇట్లా అన్ని సైజెస్ వస్తాయి, అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి.
నెక్స్ట్
అండ్ సిల్వర్లో
నెక్స్ట్ హైదరాబాద్ లకా గాజులు. ఇది రెగ్యులర్ ఐటమ్ అని ఫార్టీ రూపీస్ డజన్ పడుతుంది.
ఓకే
టూ డజన్ ప్యాకింగ్ వస్తాయి, ఫోర్ డజన్ ప్యాకింగ్ వస్తాయి. ఇందులో gold ఇది రెగ్యులర్ అన్ని కస్టమర్ తెలుసా.
okay రెయిన్బో
ఇది ఫోర్ bangles ఫార్టీ రూపీస్ నుంచి ఆల్ all colour కలిపి వస్తుంది.
okay
ఇది అంటే రెయిన్బో ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి, కుందన్స్ ఉన్నాయి, ఇది ముత్యాల ఐటమ్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
okay
ఇందులో సిక్స్ కలర్ కలిపి కూడా వస్తాయి. ఇది ఇది రెయిన్బో దానిలో ఆరు కలర్ వస్తాయి.
సిక్స్ కలర్స్.
చిన్న పిల్లల పెద్దవాళ్ళకి అన్ని సైజ్ దొరుకుతాయి. ఇందులో ఫిఫ్టీ రూపీస్ డజన్ పడుతుంది రెయిన్బో కలర్ ప్రకారం.
ఓకే అన్న. ఓకే,
ఇది అంటే అన్ని టూ డజన్స్ ఉన్నాయి. ఒక bundle two lines two dozens packing ఉన్నాయి.
two line stones కదా.
వన్ సిక్స్టీ బెండల్స్ పడుతుంది. Twenty six rupees four bangles, hundred fifty sixty వరకు అమ్మవచ్చు.
okay, అచ్చా, ఓకే.
ఇది అన్ని ఇది అన్ని bangles హైదరాబాద్ లాగా ఐటమ్ అన్ని ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ ఫైవ్ వరకే సిక్స్టీ వరకే పడుతుంది.
Four bangles.
Four bangles hundred rupees easy sale అయిపోతాయి.
అసలు ఫోర్ bangles ఎంత నుంచి స్టార్టింగ్ అన్న?
ఫోర్ bangles అన్నీ ఇందులో పద్నాలుగు రూపాయల నుంచి తక్కువ రెండు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ట్వంటీ సిక్స్ నుంచి సిక్స్టీ వరకే ఒక వెరైటీ దొరుకుతాయి.
ఓకే, నార్మల్గా అయితే four bangles fourteen rupees నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ bangles ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ ఉన్నాయి.
సైజెస్ ఫోర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇందులో అన్ని సైజెస్ ఉంటాయండి. ఇక్కడ చక్కగా ముత్యాలలాగా వచ్చినాయి.
ఇందులో అన్ని కలర్ కలిపి వచ్చింది అంటే సైజ్ సింగిల్ సైజ్ వస్తుంది. ఇట్లా మల్టీ కలర్ వస్తాయి అంటే సైజ్ కలిపి వస్తాయి.
అవును,
ఇది మల్టీ కలర్ వచ్చింది అంటే సైజ్ అన్ని కలిపి వచ్చింది.
ఓకే
ఇట్లా కలర్ కలిపి కావాలంటే సైజ్ సింగిల్ సైజ్ వస్తుంది. ఎందుకంటే అన్ని సెట్ కావాలి.
ఓకే, అవును.
ఇట్లా
అండ్ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
సిక్స్ కలర్ బాగా ఫుల్ డిజైన్ ఉంది. ఇంకా డిజైన్ వారం వారం కొత్త కొత్త వస్తుంది వస్తుంది.
ఓకే, సేమ్ డిజైన్ చిన్న పిల్లలకి కావాలన్నా పెద్ద పెద్దవాళ్ళకి కావాలన్నా. ఇది చూడండి, ఇది చిన్న పిల్లలకి, ఇది చూడండి పెద్దవాళ్ళకి.
చిన్న పిల్లలకి మల్టీ సైజ్ మల్టీ కలర్.
ఇట్లా మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను.
ఇది అంటే సిక్స్ bangles సిక్స్టీ రూపీస్ పడుతుంది, ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, వన్ ట్వంటీ పడుతుంది.
ఓకే,
అంటే ఐటమ్ ప్రకారం రేటు ఉంది.
రేట్లు ఉంటాయి. ఓకే అన్న.
ఇక్కడ ఉంది ఇది చూపించాను సిక్స్ bangles. ఇది గోల్డ్ అండ్ వైట్. ఇది చూడు, ఇది ఎక్కువ సేల్ అవుతున్నాయి.
Gold and white combination.
ఇందులో రెయిన్బో ఉన్నాయి, గోల్డ్ అండ్ వైట్ ఉన్నాయి, అన్ని అన్ని క్వాలిటీ కలిపి పెట్టిస్తున్నా ఒక దానిలో.
ఆహా, ఓకే, అన్ని షేడ్స్ వచ్చినాయి. ఓకే, ఇవి ఎట్లా పడతాయి?
ఇది అంటే ఫోర్ bangles వచ్చి ఫార్టీ ఫార్టీ టూ రూపీస్ పడుతుంది నాలుగైదు.
ఓకే ఓకే,
ఇందులో చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, పెద్దలు కూడా ఉన్నాయి.
అవునా?
ఇది
సో ఇవి సిక్స్ బ్యాంగిల్సా?
ఈ సిక్స్ bangles కొన్ని మంచి క్వాలిటీ. ఇది అంటే తక్కువ క్వాలిటీ పడుతుంది. ఇది ఫార్టీ సిక్స్ రూపీస్ చీప్ పైన.
ఓకే,
ఇది forty six, forty five, forty rupees పడుతుంది. ఇది అంటే నైంటీ సిక్స్, హండ్రెడ్ ఇట్లా వేరే వేరే రేట్కి ఉంది. ఇందులో ఐటమ్ ప్రకారం రేటు క్వాలిటీ పైన రేట్ ఉన్నాయి.
క్వాలిటీని బట్టి రేట్లండి
నెక్స్ట్ ఇది వన్ గ్రామ్ gold bangles ఉన్నాయి. ఇక్కడ నుంచి చూసుకోండి, ఇది One గ్రామ్లో ఉన్నాయి, బెంటెక్స్లో ఉన్నాయి.
one gram gold bangles.
ఇందులో గ్యారంటీ కావాలంటే గ్యారంటీ ఇచ్చింది, మేము వితౌట్ గ్యారంటీకి ఇస్తారు.
ఇందులో మీకు వన్ గ్రామ్ గోల్డ్లో స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ నుంచి ఉంటాయండి. ఇందులో మీకు ఎయిట్ bangles కావాలన్నా ఇక్కడ చూడొచ్చు, ఫోర్ bangles కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, మీకు కావాల్సిన సైజెస్ని బట్టి. డిజైన్స్ కూడా చూడొచ్చండి, ఇవన్నీ మీకు డిజైన్స్ అన్నమాట. సో చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఎన్నాళ్ళు వస్తాయన్న ఇవన్నీ గ్యారంటీకి?
గ్యారంటీ అంటే సిక్స్ మంత్ వరకే గ్యారంటీ ఇచ్చండి.
సిక్స్ మంత్స్ వరకు గ్యారంటీ. ఇట్లా టూ bangles బ్రాడ్గా కావాలన్నా మధ్యలో అక్కడక్కడ వచ్చి అసలు సేమ్ గోల్డేనండి. చూసారా ఎంత బాగున్నాయి ఇవన్నీ. మీకు ఇవన్నీ జస్ట్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి నైంటీ రూపీస్ వరకు ఉంటాయి
నైంటీ సిక్స్ వరకు, నైంటీ నైంటీ సిక్స్ వరకే వెరైటీ ఉన్నాయి.
డిజైన్స్ ఇవన్నీ.
Eight bangles, two four bangles, two bangles, dozen bangles ఉన్నాయి.
okay, అండ్ ఇవి వచ్చేసరికి మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే చక్కగా కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కానీ ఇట్లా ఫ్యాన్సీ bangles మధ్యలో అక్కడక్కడ ఎనామిల్ వచ్చేసి బ్లాక్ మెటల్ వచ్చి ఇవన్నీ కూడా చూడండి. అండ్ కడాస్ టైపు కంకణాల డిజైన్స్ ఇవన్నీ అవేనమాట. మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. సేమ్ మనకి గోల్డ్లో ఉంటాయి చూడండి డిజైన్స్, అలాంటి డిజైన్స్ అన్నీ కూడా ఈ bangles అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు మీకు సైజుని బట్టి. ఇవన్నీ కూడా అవేనండి డిజైన్స్. ఇట్లా సింప్లీగా స్టోన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు చూడండి. ఇట్లా ఫోర్ bangles వచ్చినవి ఉన్నాయి, మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ కానీ రూబీస్ కానీ, ఇట్లా మీకు కట్ కట్ bangles లాగా చక్కగా ఫ్లవర్ మోడల్స్ వచ్చి ఇవన్నీ టోటల్గా అవేనండి. ఇవన్నీ కూడా గ్యారంటీ bangles అన్నమాట. చాలా బోల్డ్ అంత కలెక్షన్స్ ఉన్నాయి ఇంకా మీకు ఇక్కడ డిస్ప్లేలో. మేమైతే కొన్నే చూపించాము జస్ట్ ఫర్ శాంపిల్స్గా. అండ్ కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయండి మీకు. ఇట్లా వెల్వెట్ మీద స్టోన్ వర్క్ అన్నమాట. మీకు చూసినా కదా, ఇందులో ఒక బాక్స్లో అన్ని సైజెస్ వస్తాయి. కలర్స్ డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్, లైట్ కలర్స్. ఎన్ని కలర్స్ ఉంటాయన్నా?
ఇందులో కలర్స్ ఉన్నాయి పదిహేను కలర్స్, పన్నెండు కలర్స్, పద్దెనిమిది కలర్స్.
పది. రేట్లు ఎట్లా ఉన్నాయి అవి కాస్ట్ మరి?
ఇవి కాస్ట్ అంటే తొంభై రూపాయలు, వన్ ట్వంటీ, వన్ సిక్స్టీ ఇట్లా.
ఓకే అలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇందాక కొన్ని మీకు శాంపిల్స్గా చూపించాము. ఇట్లా మీకు చూపించాను కదండి ఇందాక, ఇట్లా గుట్ట పూసల్లాగా వస్తుందని. టూ bangles హండ్రెడ్ రూపీస్ అంటే బాక్స్ మొత్తం మీకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈజీగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి పర్ పెయిర్ అయితే సేల్ చేయొచ్చండి. దాంట్లో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఇక్కడ చూసుకుంటే కనుక stone bangles eight eight bangles వస్తాయి మీకు. ఎయిట్ ఎయిట్ bangles వచ్చేసరికి ఎంత కాస్ట్ పడతాయండి ఇవి?
ఇవి నైంటీ రూపీస్ పడుతుంది, ninety, seventy five, eighty.
Ninety rupees. Okay, box box తీసుకోవాలి. ఒక బాక్స్లో మీకు
ఇది బాక్స్ తీసుకోవాలా, బాక్స్ దానిలో అన్ని సైజ్ కలిపి వస్తాయి.
అన్ని సైజులు కలిపి వస్తాయి. ఓకే అండి, ఇదండి కలెక్షన్ అయితే. ఇంకా చూపించాల్సింది చాలానే ఉంది కానీ మీకు అన్నీ ఒక వీడియోలో షేర్ చేయాలంటే అవ్వదు. ఎవరైనా కలెక్షన్ కావాలంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం సీజెడ్ ఫ్యాన్సీ bangles అనమాట. మీకు ఇందులో వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు వెరైటీస్ ఉంటాయి. చూడొచ్చు, ఇవన్నీ కూడా స్టోన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా స్టోన్ bangles కానీ ఇట్లా సింప్లీగా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి చాలా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. మంచి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు ఇవన్నీ. మీకు ఇందులో కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు, మీకు కావాల్సిన సైజుని బట్టి. జస్ట్ ఇప్పుడే కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. ఇవి కూడా మీకు వన్ గ్రామ్ గోల్డ్లో రాజ్కోట్ ఐటమ్స్ అంటారు, రాజ్కోట్ వెరైటీలు అని చెప్పేసి.
వన్ గ్రామ్ గోల్డ్ లెక్క ఉన్నాయి. ఇది కూడా కలర్ ఎల్లో, ఇది కూడా మంచిగా ఉన్నాయి.
అవును, ఓకే, చూస్తున్నారు కదా, ఇవన్నీ అవేనండి. కింద నుంచి ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సూపర్ సూపర్ ఉంటాయి అసలు నిజంగా.
ఇట్లా బూట బుచ్చలు వస్తాయి ఇందులో కూడా.
ఓకే, పైన గోల్డ్ లాగా వస్తుంది.
కింద ప్లాస్టిక్ పైన గోల్డ్ వస్తాయి. ఇది అన్ని గోల్డ్ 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 వరకు వస్తాయి పైన.
చాలా బాగున్నాయి అసలు కలెక్షన్స్, ఎక్స్క్లూజివ్ అండ్ ట్రెండీ.
ఇట్లా సిల్వర్ దానిలో సిల్వర్ కలర్,
సిల్వరా?
ఇవి సిల్వర్ కలర్ ఇది. ఇందులో కూడా కలర్ ఎల్లో మంచి ఐటమ్ ఉంది ఇది.
ఓకే, ఆహా,
ఇట్లా కంకణాల టైపు, ఈ కంకణాలు లేక ఉన్నాయండి.
ఓకే, కంకణాల్ మోడల్స్. ఓకే, అండ్ పిల్లలకి సంబంధించిన కలెక్షన్స్
ఇవి చిన్న పిల్లలకే పదిహేను రూపాయల ఇంచి ఉన్నాయి.
పదిహేను రూపాయల నుంచి. ఎంత బాగున్నాయో చూడండి ఇవన్నీ అవే.
కంకణాలు చిన్న పిల్లలు, బుడ్డి పిల్లలకి. ఇందులో gold colours, silver colours, black colours అన్ని కలర్స్ దొరుకుతాయి.
అన్ని కలర్స్ దొరుకుతాయా?
ఇవి చిన్న పిల్లలకి దృష్టి గాజులు, ఇవి
దిష్టి గాజులు అట్లా వేస్తాం కదా. ఓకే,
పల్స్ bangles చిన్న పిల్లలకి, సిల్వర్స్ అన్నీ ఉన్నాయి.
చూసారు కదా, అంటే న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి ఇక్కడ సైజెస్ గాజుల్లో ఉన్నాయండి.
ఎస్.
పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని సైజులు, అన్ని డిజైన్లు, అన్ని ఏజ్ల వారికి నచ్చినట్టు ఇక్కడ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో మీ అందరి కోసం అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం చేసినా ఫస్ట్ వెంటనే షాప్కి అయితే వచ్చి వచ్చి మీరు విజిట్ చేయండి. ఆల్మోస్ట్ అన్ని రకాలైతే ఇక్కడ ఉన్నాయి. మనం అన్నీ ఈ వీడియోలో షేర్ చేయాలంటే నిజంగా ఇంపాసిబుల్ అని చెప్పాలి. లేదు రాలేమనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మినిమం పర్చేస్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా అన్న వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.
బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.